Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్ గుంటూరు ఏ బ్లాక్లో ఉన్న మన మీనాక్షి సిల్క్స్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ సెవెన్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా కలెక్షన్స్ అయితే ప్రమోట్ చేస్తుంటాం. ఎప్పుడు సరికొత్త కలెక్షన్ వచ్చినా కూడా. సో ఫెస్టివల్స్ సీజన్ కానీ సీజనల్ సేల్ ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, కాటన్స్లో కూడా మనకి చాలా చాలా కాటన్ సారీ కలెక్షన్ ఉంది. అలాగే మనకి మదురై పట్టు కలెక్షన్ కూడా ఉంటుంది. అండ్ రెగ్యులర్ పట్టు సారీస్ కూడా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇట్లా bundles to bundles even resell చేసుకుంటాం, పెళ్ళిళ్ళకి దానికి పెట్టుబడికి కావాలి అన్నా కూడా మీకు చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట. కాటన్లో కూడా మనకి ఇట్లా బ్రాండెడ్ కాటన్ సారీ కలెక్షన్స్ కూడా ఉంటాయి. ఇలా బాక్స్ టు బాక్స్ తీసుకుంటాము అనుకున్నా కూడా హ్యాపీగా మీరు అయితే వీడియో కాల్ చేసి అయితే పింక్ చేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్ విజిట్ కూడా వచ్చి కొనుక్కోండి. లేదు అంటే వీడియో కాల్ చేసి, అంటే అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాము, హెవీగా కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళకి మంచిగా మీకు వీడియో కాల్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉంది. సో ఇట్లా మనకి హ్యాండ్లూమ్ పెద్ద పన్న చీరలు కావాలి అమ్మ వాళ్ళకి ఇవ్వడానికి లేదా పెద్దవాళ్ళు కట్టుకోవడానికి కూడా చాలా మంది అడుగుతారు నేత చీరలు, అవి కూడా వీళ్ళ దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అలాగే మెన్స్ వేర్ కలెక్షన్లో కూడా పెట్టుబడికి కావాలంటే మీకు ప్యాంటింగ్ షర్టింగ్ బిట్స్ కూడా చాలా కలెక్షన్ ఉంటుంది. పట్టులో కానీ రెగ్యులర్ వేర్లో కానీ ఫ్యాన్సీ కానీ ఇలా పెట్టుబడికి కలెక్షన్ కావాలి అన్న డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అసలు చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర అయితే మీరు. సో ఇలా చూస్తూ వెళ్తే ఈవెన్ మనం పైకి కూడా రావచ్చండి. పైకి వచ్చేస్తే ఇక్కడ కూడా మీకు చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. కట్స్, లైనింగ్స్, లైనింగ్స్లో కూడా మీకు డిఫ అంటే ఆల్మోస్ట్ అన్ని షేడ్స్ ఉంటాయి మీకు. ఈవెన్ బ్లౌజ్ తాన్ వైజ్ కావాలి అన్నా కూడా తీసుకోండి. అంటే టైలర్స్కి వాళ్ళకి మీకు కావాలి అంటే హ్యాపీగా అయితే వచ్చి తీసుకోవచ్చు. ఇగో వైట్ స్పెషల్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ షర్ట్స్కి దానికి కూడా తాన్ వైజ్ అయితే ఉన్నాయండి. క్రీమ్ కలర్, సో లెనిన్ ఇలా అన్నీ ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర. ఇంకొకటి రెండు కాదు, పెట్టుబడికి కావాలి అంటే ఇలా సెట్ సెట్ ఉంటుంది అనమాట. ఇగో ఇలా ఉంటాయి కదా. సో పెళ్ళిళ్ళకి, గృహప్రవేశాలకి, దానికి ఫంక్షన్స్కి పెట్టుబడికి అడుగుతారు చాలామంది. ఇలా కూడా మీకు సెట్ వైజ్ అయితే ఉంటాయి. అండ్ అలాగే ఇప్పుడు ఉగాదికి కానీ ఏ పండగకైనా గృహప్రవేశానికైనా సరే, అదే పెళ్ళిళ్ళప్పుడు కూడా మనం ఈవెన్ దుప్పట్లు, టవల్స్, లుంగీలు, పెద్ద పంచలు ఉంటాయి. అవి కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. ఇదిగో సో హ్యాండ్లూమ్ కలెక్షన్స్ అవి. అట్లాగే మనకి హ్యాండ్ నాప్కిన్స్ కావాలి అన్న కూడా ఉన్నాయి. దుప్పట్లు కూడా మనకి సోలాపూర్ దుప్పట్లు, నార్మల్ అన్నీ ఉంటాయన్నమాట. ఇంకొకటేనైతే నేను చెప్పను. అలాగే falls collection, blouse bits, sari petticoats, A to Z collection. లుంగీలు కూడా మనకి డబల్ ఫోల్డింగ్ సింగిల్ అంటాము. సో అలాగా ఆ లుంగీలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా పంచలు, నెక్స్ట్ టవల్స్, పూజలకి దానికి పీటల మీద వేసే టవల్స్ అవి కూడా అయితే ఉన్నాయి. Bed sheets, so bedsheet sets కూడా మనకి ఇగో కలంకారీ స్టైల్లో ఇలా కూడా మనకి చాలా అయితే ఉన్నాయన్నమాట. సో మంచి హ్యాండ్లూమ్ కలెక్షన్.
సో టర్కీ టవల్స్ కూడా అయితే ఉన్నాయండి. మంచిగా పెద్ద సుపీరియర్ క్వాలిటీతో కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే విజిట్ చేయండి. ఇంకొకటనైతే కాదు, వితౌట్ అంటే ఒక్క కిడ్స్ వేర్ తప్ప రిమైనింగ్ అన్ని కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంది. అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటుంది, వీడియోలోకి అయితే వెళ్ళి చూసాం.
అండి మాది Meenakshi silks, shop number seven, Vaishnavi wholesale market అండి, ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ అండి. మేము ఉగాది సందర్భంగా డైలీ యూజ్ రీసేలర్స్ చేసుకునే వాళ్ళకి అతి తక్కువ రేటుకి మంచి క్వాలిటీ ఇస్తున్నానండి.
హ్మ్.
ఎప్పుడు కూడా మనం ఇచ్చే క్వాలిటీ చాలామంది కూడా రీసేలర్స్ మంచి మంచి లాభాలు వచ్చినాయని చాలామంది చెప్తున్నారు. ఇంకా లాభాలు రావాలనే ఉద్దేశంతో నేను తక్కువ రేటుకి ఇంకా మాకు మా లాభం తగ్గించుకున్నా ప్లస్ పైన సూరత్లో లాభం తగ్గించి మేము కన్వీనియంట్గా ఇప్పిస్తున్నాను.
హ్మ్.
ఎప్పుడు కూడా మూడు వందల యాభై రూపాయలు ఇచ్చే రేటుని ఇవాళ రెండు వేల ఇరవై ఐదు ఉగాది శుభాకాంక్షలతో మీ ముందుకు వస్తున్నాం కాబట్టి సంచలన రేటుకి ఇస్తున్నాను, మూడు వందల రూపాయలకి ఇస్తున్నానండి, టూ డబల్ నైన్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే చీరకి యాభై రూపాయలు తగ్గిందంటే రీసెల్లర్కి యాభై రూపాయలు లాభం వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అవును. హ్మ్.
మాకు తగ్గిన పర్లా వాళ్ళకి మాత్రం రావాలనే ఉద్దేశంతోనే టూ డబల్ నైన్కి ఇస్తున్నాను. బల్క్గా కాదండి, ఎన్ని చీరలు కొనుక్కున్నా కూడా అంత లాభమేనండి.
ఆహా!
ఒక్కొక్కళ్ళు యాభై, వంద, రెండు వందలు అటు పెట్టుకోవచ్చండి. అంత అద్భుతమైన డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి, దీని పేరు చూసుకోండి, శాన్వి,
హ్మ్. శాన్వి సారీస్. ఓకే.
శాన్వి పనాజా, పనాంజా అంటారు దీని పేరు.
హ్మ్. ఓకే.
ఇది దీనిలో దగ్గర దగ్గర చాలా పదిహేను నుంచి ఇరవై డిజైన్స్ దాకా ఉన్నాయి. ప్రతి డిజైన్ మీకు పర్టికులర్ చూపిస్తాను. Six thirty points sari with blouse వస్తుందండి.
హ్మ్.
పక్కా ఐదున్నర మీటర్ వస్తుంది.
హ్మ్.
రేట్ వచ్చేసరికి టూ డబల్ నైన్ అండి. చూసుకోండి, ఫస్ట్ ఇది షుబోరి డిజైన్ అంటారు. ఇది వచ్చేసరికి స్పెషల్ స్పెషల్ డిజైన్ అండి.
ఓకే.
ఇది ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది.
హ్మ్.
డార్క్ మ్యాచింగ్ మీద వైట్ ఇట్లా ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది.
ఫ్లవర్స్ అయితే డిఫరెంట్‌గా వస్తుంది. హ్మ్.
ఇది చాలా మంది లైక్ చేస్తారు. లాంగ్ ఫ్రాక్స్ కానీ మీ మిడీస్ కానీ దేనికైనా కూడా యూస్ చేసుకోవచ్చు.
హ్మ్.
రేటు తక్కువ, మీకు మనకి ఎక్కువ వస్తుంది.
మన్నిక ఎక్కువ వస్తుంది అండ్ చూడ్డానికి బావుంటుంది.
ఇంకొకటి ఏంటంటే దీన్ని నేను చాలా మంది కూడా చూశాను, బొటిక్ కూడా తీసుకెళ్ళి మన దగ్గర మూడు వందలు తీసుకెళ్ళి దీన్ని లైనింగ్ టాప్ అన్ని సెట్ చేసి మూడు వేలు కూడా మీరు రోజులు ఉన్నాయి. చాలా మంది చూశాను నేను.
ఓకే.
అయినా కూడా వాళ్ళకి లాభం రావాలి, మనం బాగుండాలి. వాళ్ళు అంత కమ్ముకున్నారు ఇంత కమ్ముకున్నారు కాదు, అందరూ బాగుండాలి, దానిలో మనం కూడా ఉండాలి అనే కాన్సెప్ట్ చెప్తున్నాను.
హ్మ్. ఓకే.
షిబోరి డిజైన్ అండి.
హ్మ్.
దీనిలో ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వచ్చింది.
హ్మ్.
దీనిలో six colour four colours five colours matching వచ్చింది. ప్రతి దానిలో ఫోర్ నుంచి సిక్స్ వరకు ఎయిట్ వరకు వస్తుందండి.
Okay.
ప్రతి చీర చూపిస్తే చూసుకోండి.
Okay.
Two double nine bulk rate అండి.
Two double nine bulk cost.
Right, ఇస్తాను ఇంకోటి అదిరిపోయే డిజైన్, ఆవుల డిజైన్ అంటారు.
హ్మ్.
అసలు ఇది ఎంత ఫేమస్ అంటే నిజంగా చెప్తున్నాను నేను, దగ్గర దగ్గర ఎన్నిసార్లు అమ్మినా కూడా ఈ ఆవుల డిజైన్ మాత్రం జనాలు వదిలిపెట్టట్లేదు.
ఓకే. గోమాత.
అంత గోమాత అంటే మనకి మనకి అమ్మ, అది అమ్మతో సమానం అది.
హ్మ్. మంచిగా కామధేనువు కాబట్టి సో స్పెషల్ అండి. ఎన్ని డిజైన్స్ ఎన్ని కలర్స్ వచ్చినా కూడా ఎప్పటికీ అది చూడండి అసలు.
సరే, క్లాత్ చూడండి అట్లుంది చూడండి, క్లాత్ ఎలా ఉందో ఫీల్, మెత్తగా పాము కూర్చున్నట్టుంది క్లాత్.
అసలు మీరు అది పట్టుకొని వేస్తుంటేనే అర్థమవుతుందండి, చాలా మెత్తగా ఉంది అసలు. హ్మ్. చాలా బాగుంది.
ఇది టూ డబల్ నైన్ పడుతుందండి bulk rate.
Okay.
అది
So two double nine అన్నీ కూడా మనకి light and dark colour combination అయితే వస్తుంది.
అది మొత్తం లైట్ అండి. ఇదిగోండి, దీనిలో డార్క్ మ్యాచింగ్, dark matching, two matching ఇచ్చాడు.
ఆహా, గోమాతలోనే మళ్ళీ dark colour chart ఉంది. ఓకే,
అది ఎవరికైనా సూపర్ అద్భుతంగా ఉన్నాయి కలర్స్.
సో చూసుకోవచ్చు గోమాతలోనే మంచిగా మనకి డార్క్ నెవీ బ్లూ ఉంది, మెహందీ గ్రీన్ ఉంది, ఆరెంజ్ ఉంది, బ్లాక్ వస్తుంది, నెవీ బ్లూ ఉంది, ఇంక్ బ్లూ ఉంది, మంచి లెమన్ ఎల్లో కలర్ వస్తుంది. ఎప్పుడు ట్రెండింగ్ ఉన్న లావెండర్ బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అన్నమాట.
బా black super last colour super.
మంచి pink, అదిగో బ్లాక్ లవర్స్ బ్లాక్ కూడా ఉంది గోమాతలో. And ఇంకొకటి light blue.
ఇది చూసుకోండి,
Okay, so next leafy design style అన్నమాట. భలే ఉంది. బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ చూసాము ఇంతవరకు. సో లీఫ్తోని ఫ్లవర్ ప్యాటర్న్ అనమాట ఇవైతే మీకు. సో మంచి floral style two double nine.
టూ డబల్ నైన్ అండి.
నిజంగా చాలా ట్రెండీ కలెక్షన్ అయితే ఉంది. ఎంప్లాయీ స్పెషల్ కలెక్షన్ అని కూడా సజెస్ట్ చేయొచ్చు. సమ్మర్లో ఇప్పుడు మీరు పేపర్ కరెక్షన్కి వెళ్ళినా, సో క్లాస్ రీడింగ్స్ కానీ సమ్మర్ క్లాసెస్కి దానికి కూడా మంచి light weight and flexible comfort ఫ్యాబ్రిక్తో అయితే ఇచ్చేస్తున్నారు. Two double nine.
Design సన్న సన్న stars, అది ఓన్లీ స్టార్స్.
Okay, stars design భలే ఉంది అసలు. మంచి మంచి డిజైన్స్ అండి. కొత్త సంవత్సరంలో సరికొత్త డిజైన్స్ అన్నమాట. చాలా బాగుంది. డిజైన్ వైజ్ కూడా మీరు చూసుకోవచ్చు. మంచి బ్రైట్ కలర్ చార్ట్లో అయితే ఇస్తున్నారు. స్నఫ్ ఉంది, టిడ్బిట్ గ్రీన్ ఉంది, డార్క్ బ్లూ వస్తుంది, వైన్.
ఎంత హిట్ అయిందంటే అంత హిట్ అయింది.
ఓకే,
చూడండి ఎంత బాగుంది చూడండి కలర్స్ కూడా.
సో డిజైన్ వైజ్ ఇదేంటంటే మనకి చెప్పారు కదండి తెలుగు నూతన సంవత్సరంలో నూతన డిజైన్స్ అని. అట్లాగే మనం పచ్చడిలో వేప పువ్వు వేస్తాం కదా, సో అలానే ఉన్నాయి చిన్న చిన్నగా చక్కగా.
రైట్ రైట్
సో చూసుకోవచ్చు డిజైన్స్ కూడా మనకి పండగకి తగినట్టుగా మంచిగా, అంటే పట్టు చీరలు కట్టుకొని మనం పచ్చడి అది ప్రిపేర్ చేయలేం కాబట్టి సో వేప పువ్వు డిజైన్ స్టైల్లో అయితే వస్తుంది. ఈ సారీస్ కట్టుకొని మీరు హ్యాపీగా పచ్చడి కూడా ప్రిపేర్ చేసుకోండి.
అవునండి.
టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. సో మంచి ఫ్లెక్సిబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. చాలా కంఫర్ట్ ఫీల్లో కూడా ఉంటాయి చీరలన్నీ. వన్ మోర్ అండి. ఇవన్నీ కూడా మనకి కలంకారీ బాందిని.
బాందిని స్పెషల్ స్పెషల్ డిజైన్ అండి. ఎన్ని సంవత్సరాలు వచ్చినా దీనికి మాత్రం తగ్గేదే లేదండి.
ఓకే, ఉండదు,
ఇప్పుడు కట్టుకున్న కొత్తలాగే ఉంటుంది.
అదే ఎవర్ గ్రీన్ కలెక్షన్ అనమాట ఇది అయితే మనకి. సో ఇప్పుడు నైంటీస్ కలెక్షన్ ట్రెండీగా ఎలా వస్తున్నాయో life long starting to ending ఎప్పుడైనా సరే బాందిని అనేది హల్చల్ చేస్తూనే ఉంటుంది. ఈవెన్ నార్త్ ఇండియన్స్ అని ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు కూడా అయితే ప్రిఫర్ చేస్తున్నారు. మీకు ఇందులో బ్రైట్ కలర్ షర్ట్ అయితే వస్తుంది. Green, pink, orange, reddish, peach కలర్లో డార్క్ అయితే వస్తుంది. చూడండి అసలు అదిగో.
ఎంత బాగుందండి అంత బాగుంది.
సో చక్కగా మంచి పీజెన్స్ కూడా అయితే ఉన్నాయి మనకి. ఇప్పుడు అపార్ట్మెంట్స్లో ఎక్కడ చూసినా మన విండోస్ మీద బాగా అయితే వచ్చేస్తున్నాయి.
అవునండి,
ఇంకా మీరు సారీ కట్టుకుంటే మీ మీద కూడా అయితే వాళ్తాయేమో చూసుకోండి కలెక్షన్ అది.
అసలు వచ్చినట్టే ఉండవు మనకి.
సో పీజెన్ థీమ్ సారీస్ అయ్యే బాబాయ్ టూ నైంటీ నైన్. ఎన్ని థీమ్స్ ఉన్నాయండి కలెక్షన్, ఇంకా ఉన్నాయి.
చాలా ఉన్నాయి చెప్తున్నా కదా.
ఓకే, సో చాలా కలెక్షన్ ఉందండి బాబు, మీ ఓపిక ఇంకా అసలు.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మాత్రం మీరు మర్చిపోలేనంత ఐటమ్స్ ఇస్తానండి
ఓకే, సో చాలా బాగుంది. దట్టు మీకు ప్రైజెస్ కూడా చేంజ్ లేదు, సేమ్ ప్రైస్తోనే ఇన్ని డిజైన్స్ అయితే ఇస్తున్నారు అనమాట.
మేడం. చేంజ్ లేదని బాగండి. టూ త్రీ ఫిఫ్టీ మేడం లాస్ట్ టైం ఇచ్చింది.
ఓకే, సో త్రీ ఫిఫ్టీ అంటే ఇప్పుడు మీరు ప్రైస్ చేంజ్ చేయట్లేదు, ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారు.
రేట్ చేంజ్ లేదు. లాస్ట్ టైం ఇదే వీడియోలో ఇదే అంత కూడా ఇచ్చింది three fifty rupees three thirty rupees వచ్చింది.
అవును, three fifty. Okay, but ఇప్పుడు ఇచ్చింది two double nine price అనమాట.
Two double nine next
చూడండి, మంచి మంచిగా చిన్న చిన్న ఫ్లోరల్స్లో కూడా అసలు ఎక్కడ తగ్గేదేలే అంటూ కలెక్షన్ కూడా అయితే నిజంగా చాలా బాగుందన్నమాట. ఇలా కలర్ కాంట్రాస్ట్ కూడా అయితే మీరు చూసేసుకోండి. ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్కి కూడా బాగుంటుంది. అంటే బుటిక్ వాళ్ళు కూడా తీసుకెళ్ళి స్టిచ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
వాడు మంచి బెనిఫిట్ అండి బొట్టి కూడా.
దట్టు అవును, వన్ మినిట్ సారీలా డిజైన్ చేయిస్తే ఇంకా చాలా బాగా అయిపోతాయి అన్నమాట ఈ కలెక్షన్స్ అయితే. జిప్ అండ్ గో కానీ వన్ మినిట్ కానీ.
మళ్ళీ నాలుగు
చూడండి, ఇదిగో కలెక్షన్స్. ఇది వచ్చేసరికి ఫ్లోరల్ వస్తుంది అనమాట, ఫుల్ ఫ్లోరల్స్ మంచిగా.
ఎవరైతే మాత్రం ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళు మాత్రం మంచి బెనిఫిట్ అండి.
అదే అన్న, సో ఫస్ట్ ఎవరు వీడియోస్ చూస్తారో వాళ్ళు లక్కీ అని చెప్పుకోవాలి. మంచి తక్కువ బడ్జెట్లో మంచి మంచి చీరలు మన Meenakshi silks వాళ్ళని అయితే ఇచ్చేస్తున్నారు. మంచిగా మధుర మీనాక్షి అమ్మవారు ఎంత ఫేమస్, మనకి Meenakshi silks కూడా ఎప్పటి నుంచి కూడా ఉన్న షాప్ అండి ఇదైతే. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదు హోల్సేల్ సేల్ చేసుకుంటా అంటే మీకు ఈవెన్ వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. నెక్స్ట్ ఇంకొక కలర్స్ మంచి వైట్ బేస్లో ఇస్తున్నారు. ఇవన్నీ కూడా అంటే ఓన్లీ తెలుగింటి వారి పండగ మాత్రమే కాదండి, చక్కగా క్రిస్టియన్స్కి మనకి చర్చ్ వెళ్ళడానికి ప్రేయర్స్కి వైట్ ప్రిఫర్ చేస్తారు. సో అలాంటి వాళ్ళకి కూడా కలెక్షన్ అయితే ఉంది. వైట్ బేస్లోనే ఇంకొక ట్రెండీ డిజైన్ అసలు భలే ఉంది. బార్డర్ కూడా మనకి ఏంటంటే సీనరీ స్టైల్ అయితే హైలైట్ చేస్తున్నారు. అంటే సాటిన్ కదా.
చాలా మంది కూడా వైట్ లో కావాలి వైట్ లో కావాలి చాలా తిరుగుతారండి.
అవును, భలే ఉంది అసలు.
అది వైట్ అండ్ బ్లాక్ చూడండి అసలు
ఆ పైన చూడండి, బా బెలూన్స్ డిజైన్, బెలూన్ థీమ్. అబ్బాబా సూపర్
అసలు ఫ్లోరల్లో కూడా అసలు ఎంత బాగుందని అంత బాగుంది అసలు.
బాగున్నాయి అసలు, సూపర్ సూపర్ అయితే ఉందండి నిజంగా.
బిగ్ ఫ్లవర్స్
ఫ్యాబ్రిక్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. వీటికి ఈ బ్లౌజ్ కాకుండా డిజైనర్ బ్లౌజ్ వేసినా కూడా భలే హైలైట్ చేస్తారు. క్వాలిటీ వైజ్ కూడా too good. Next one more. మనకి నీరసం వస్తుంది కానీ డిజైన్స్ అయితే తగ్గట్లేదు. అదిగో సమ్మర్ స్పెషల్, అదే కొబ్బరి చెట్లు థీమ్ అండి.
వీడియో చూసే కొద్దీ ఓపిక వస్తుందండి.
చక్కగా బోండాలు కూడా ఉంటే మనం తాగేయచ్చు అనమాట మంచి సమ్మర్ స్పెషల్లో. So light colour chart coconut tree theme saris కూడా అయితే two double nine.
coconut tree
Next one more. So ఇది కూడా ఫ్లోరల్స్ డిఫరెంట్గా అనమాట. మరీ సేమ్ కాకుండా మార్కెట్కి కస్టమర్స్కి కొత్తగా మార్కెట్కి సరికొత్త కలెక్షన్ అండి. నిజంగా చాలా బాగున్నాయి టూ డబల్ నైన్లో. అసలు ఒకదాని మించి ఒకటి వస్తుందండి కలెక్షన్.
ఇదిగోండి
ఇదిగో సో చూడండి, చిన్న చిన్న పువ్వులు అనమాట, చాలా బాగున్నాయి. చిన్న ఫ్లోరల్స్ కూడా. అంటే ఇంకా ఇక్కడ వీడియో చూస్తే ఇది అది అని కాకుండా అన్నీ చూసేసి అంటే ఏ డిఫరెంట్ మూడ్తో ఉన్న వాళ్ళకైనా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. థీమ్ అన్ని కలర్ వైజ్ కానీ డిజైన్స్ వైజ్ కూడా అన్ని కలర్ చార్ట్ అయితే ఉంది.
ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మళ్ళీ కూడా శారీ ఎలా వచ్చిందో, బ్లౌజ్ ఎలా వచ్చిందో, పళ్ళు ఎలా వచ్చిందో చూపిస్తున్నాను.
ఓకే
అన్ని కూడా యాజ్ it is గానే వస్తాయి.
ఓకే, సో మనకి ఫుల్ ఫ్రెష్ సారీ కలెక్షన్.
ఇదిగోండి, ఇది పళ్ళు,
అదిగో, సో ఇది పళ్ళు పాట.
ఇది పళ్ళు పాటు చూసుకోండి ఎంత బాగుందో. పట్టు చీరకి ఎలా వస్తుందో పళ్ళు అలా వచ్చింది.
ఓకే, హెవీ డిజైన్ అనమాట. మనకి మంచిగా పెద్ద పళ్ళు అయితే వస్తుంది.
ఇది blouse, ఇది blouse madam.
All over sari. Okay, so blouse కూడా మనకి ప్లెయిన్ కాకుండా మనకి చక్కగా ఇట్లా మీకు సెల్ఫ్ డిజైన్ కూడా వస్తుంది. చూస్తున్నారు కదా, మంచిగా బ్యాక్గ్రౌండ్ మనకి సెల్ఫ్ డిజైన్ కూడా ఇస్తున్నారు. ఏ సారీ అయినా తీసుకోండి, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
కావాలన్నా ఎన్ని ఇస్తానండి, అన్లిమిటెడ్,
ఓకే, అంటే థీమ్ అప్ మీకు మెహందీకి కావాలి, హల్దీ స్పెషల్ అంటే హ్యాపీగా మనకి వీళ్ళ దగ్గర ఎల్లో స్పెషల్ థీమ్ సారీస్ కూడా అయితే ఉన్నాయన్నమాట.
ఎన్ని కావాలని ఇస్తానండి.
So
ఒకటే కలర్ ఒకటే డిజైన్ వంద కావాలని ఇస్తా, వెయ్యి కావాలని ఇస్తా.
ఓకే సో ఓకే సో హల్దీకి కానీ నెక్స్ట్ అలాగే కోలాటం బ్యాచ్ వాళ్ళు కూడా ఇట్లా ప్రిఫర్ చేస్తారు. ఎల్లో కలర్ బాగుంటుంది, అది హల్దీకి చాలా బాగుంటాయి అనమాట.
హెల్దీగా బాగా ప్రిఫరెన్స్, హెల్దీ వాళ్ళకి బాగా.
Two ninety nine.
First best super duper extraordinary.
Okay, అయ్యే బాబాయ్, బాల్స్ Design చూసుకోండి. సో సర్కిల్స్ డిజైన్స్ నిజంగా చాలా బాగున్నాయి అనమాట. కలర్స్ కూడా మనకి ఏంటంటే వైట్ బేస్ అయితే కన్ఫర్మ్ ఉంటుంది, దాని మీద వచ్చే బాల్స్ కలర్స్ బార్డర్ కలర్లు అయితే మారుతున్నాయి. నిజంగా భలే ఉంది. ఇందులో కూడా ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నారు, చూసేద్దామండి. మంచి మంచి కలెక్షన్ తెలుసా నిజంగా. సమ్మర్లో కాటన్ కట్టమనుకునే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్తోని చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, లైట్ వెయిట్. అసలు చూడండి పళ్ళు పట్టు కూడా సర్కిల్స్ కాబట్టి అది కూడా సర్కిల్స్లో మళ్ళీ సర్కిల్స్ ఇచ్చారనమాట. చక్కగా భలే ఉంది బాల్స్ డిజైన్ థీమ్. ఎన్ని థీమ్స్ చూపించామండి ఇదే ఒక్క వీడియోలో. టూ నైంటీ నైన్లో ఇన్ని థీమ్స్ అంటే సూపర్. ఈవెన్ బ్లౌజ్ కూడా అలానే ఇస్తున్నారు. అసలు super. Two double nine shipping అయితే అదనంగా ఉంటుందన్నమాట. ఇంకొక సారీ డిజైన్ కూడా అయితే చూడండి, గోమాత స్టైల్ది, గోమాతది.
ఇందాక గోమాతది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే, సో మంచి పింక్ అండి, బాగుంది. మొత్తం కూడా ఆవుల డిజైన్తోని. అసలు ఆవుల డిజైన్ ఎన్ని డిజైన్స్ ఎన్ని వస్తున్నా కూడా అయితానే ఉందన్నమాట కలెక్షన్ అయితే. సో అందుకే మనకి ఏంటంటే టూ డబల్ నైన్లో కూడా అయితే ఇచ్చేస్తున్నారు బ్లౌజ్. సో ఇలా వస్తుంది. ఓకే, సో చూసుకోవచ్చు అండి, అసలు ఏ కలెక్షన్కి అదే సూపర్. నెక్స్ట్
లంగాల్లో చాలా మంది కూడా ఎన్నో షాపులకి విజిట్ చేస్తారు, కానీ క్వాలిటీ మనకుంటే సైజు ఉండదు, సైజు ఉంటే క్వాలిటీ ఉండదు. మనము రెండు ఇవ్వగలమండి.
ఓకే
Meenakshi silks వారు సైజు సైజు ఇస్తాను, క్వాలిటీ క్వాలిటీ ఇస్తాను, రీసేల్స్ రేటు కూడా ఇస్తున్నానండి.
ఓకే
రేట్ వచ్చేసరికి బల్క్ రేటు నైంటీ రూపీస్ పడుతుందండి.
ninety rupees.
Medium size అంటారు లంగా, ఏదంటే ఇది చిన్న వాళ్ళకి ట్వంటీ నుంచి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఏజ్ వరకు.
ఆహా, ఓకే.
దీనిలో డబుల్ ఎక్స్ఎల్ కూడా ఫైవ్ ఎక్స్ఎల్ కూడా ఇస్తా, అంటే జంబో జంబో కూడా ఇస్తాను.
బొద్దుగా ఉండే వాళ్ళకైనా జంబో సైజెస్. ఓకే
ఇదిగోండి రంగులు చూసుకోండి, అద్భుతమైన కలర్స్.
ఓకే.
ప్రతి దానికి ఐదు కావాలంటే ఐదు కావాలంటే ఐదు ఇస్తాను, యాభై కావాలంటే యాభై ఇస్తాను, వంద కావాలంటే వంద ఇస్తాను. మీకు ఆన్లైన్లో చూసుకొని పెట్టుకోవచ్చు ఆర్డర్ కూడా. ఓన్లీ బల్క్ రేట్ తొంభై రూపాయలండి మినిమం.
ఇది మీడియం సైజు, medium size.
అవునండి, మీడియం సైజ్.
Okay.
మీరు ఆర్డర్ మాత్రం ఏదైనా ఇరవై పీసులు తక్కువ పెట్టుకోకూడదండి.
అంటే షిప్పింగ్ కూడా మీకు అయితే కలిసి వస్తుందండి.
అవునండి,
ఒకటి రెండు కన్నా చక్కగా ఎట్ ఏ టైం మనకి అన్ని షేడ్స్ కలర్స్ ఉన్నాయి కాబట్టి సో తల కలర్స్లోని ఒక్కొక్కటి మీరు పింక్ చేసి ఇమ్మన్నా కూడా ఆల్మోస్ట్ అన్ని కలర్స్లో కలిపేసి ఇవి పెడతారు.
మొత్తం అన్ని రంగులు పెట్టారు.
సో ఇలా మనకి అన్ని కలర్స్ అన్నమాట మీడియం సైజులో అయితే ఇస్తారు. ఏదైనా సరే మీకు నైంటీ రూపీస్ అయితే పడుతుంది.
Ninety rupees two Small size,
Small size. Okay okay next
colours కూడా అన్ని కలర్స్ మొత్తం white, black, cream, golden colour, కనకాంబరం కలరు, మెరూన్ కలరు, కనకాంబరం కలరు, ప్యారెట్ గ్రీన్ కలరు, మహారాణి కలరు, ఇదిగోండి లైట్ శనగపిండి కలరు, ఇదిగోండి మజంతా మెరూను, ఇదిగోండి రెడ్.
okay అసలు పీచ్ కలర్, మెరూన్,
అసలు రీసేలర్స్ మాత్రం ఒక్క ఒక లంగా కూడా మీకు ఆగదండి. Ninety rupees bulk rate.
అదే అన్నీ ఉన్నాయి. అసలు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయండి. రెయిన్బో కలర్స్ లాగా, విబ్జిఆర్ లాగా ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే ఇక్కడ హైలైట్ చేసేస్తున్నారు. Medium size ninety rupees.
And jumbo size అంటారండి.
Next
ఈ సైజు ఆ సైజుకి డిఫరెంట్ ఉంటుంది, చూపిస్తారు. దానికి కూడా ఓపెన్ చేసి చూపిస్తారు లాస్ట్లో.
ఓకే
కలర్స్ చూసుకోండి. రేట్ వచ్చేసరికి బల్క్గా కావాలి వాళ్ళు అన్న వాళ్ళు మినిమం పది కానీ ఇరవై కానీ యాభై కానీ అటు పాతి కానీ తీసుకున్న వాళ్ళకి మాత్రమే నూట పది రూపాయలండి.
jumbo size okay one ten rupees అనమాట.
One ten rupees.
సో ఇది ఫుల్ ఫ్రీ సైజ్ అండి. జంబో సైజ్ అనేది మీకు వన్ టెన్ రూపీస్ అయితే పడుతుంది. ఇందులో కూడా మీకు అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. లైట్, డార్క్ అన్ని షేడ్స్ అండి. ఇంకా మీకు డిఫరెంట్ చూపిస్తా చూడండి.
ఇదిగోండి ఇట్లా నాడా కూడా వస్తుంది లంగాకు.
ఓకే, ఇగో ఇలా విత్ చూసుకోండి మీరు, పైన వెడల్పు కానీ, సో కింద ఈ ప్రిల్ సెక్షన్ కానీ చూసుకుంటే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. మీడియం సైజ్ కూడా వేస్తా చూడండి.
ఇది మీడియం సైజు. మీడియం సైజుకి మళ్ళీ నాడ రాదు.
ఓకే, సో ఇది జంబో సైజు,
ఇది చిన్న సైజు,
అది చిన్న సైజు. అంటే ఇటు తగ్గుతుంది, సో ఇటు సైడ్ కూడా తగ్గుతుంది.
ఇది తగ్గుతుంది అంతే.
ఓకే, ఇది నైంటీ One ten.
ఇది నైంటీ రూపీస్, ఇది one ten rupees.
Okay, ఇందులో కూడా మనకి అన్ని కలర్లు ఉన్నాయండి.
ఇది బాగున్నాను
రంగులు అయితే ఆల్మోస్ట్ అంటే మనకి ఎన్ని చీరలు ఉంటాయి అన్నిటికీ కూడా సారీ పెట్టికోట్స్ అనేది కామన్, లైట్ కలర్స్కి దానికి కూడా. సో వీళ్ళ షాప్కి వచ్చేస్తే మీకు చక్కగా ఇట్లా సారీ పెట్టికోట్స్, సారీస్, బ్లౌజెస్, మెన్స్కి పెట్టుబడికి కావాలి అనుకునే వాళ్ళకి చక్కగా షూటింగ్ అండ్ షర్టింగ్స్ కూడా ఉన్నాయి.
అన్నీ సమస్తం.
ఏ టు జెడ్ స్టోర్ అనమాట మనకి ఇక్కడ మన మీనాక్షి సిల్క్స్కి వచ్చేస్తే. అంటే ఒక కిడ్స్ వేర్ తప్ప రిమైనింగ్ అన్నీ ఉంటాయి, ఈవెన్ పెట్టుబడికి.
అవును, అది షార్ట్ లెగ్లో పెడుతున్నామండి.
ఓకే, సో
మెన్స్ వేర్లో పెడుతున్నాం, మెన్స్ వేర్లో రెడీమేడ్లో పెడుతున్నాం. నెక్స్ట్ ఉగాది కల్లా మళ్ళీ మీకు ఈ లోపల ఇస్తాను.
ఓకే, సో మెన్స్ వేర్లో ఓకే. సో చూస్తున్నారు కదండి, అంటే ఒక దాంట్లో ఏం తక్కువ అన్నట్టు ఇంకొక అంటే ఒకటే కాకుండా ఆల్మోస్ట్ అన్నీ ఇటు లేడీస్కి జెంట్స్కి మొత్తం కూడా కవర్ చేసేస్తారనమాట ఇంకా నెక్స్ట్ అప్కమింగ్లో. సో చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా మనకి jumbo size light and dark shades అయితే ఉన్నాయి. ఏదైనా నూట పది రూపాయలు హోల్సేల్ ప్రైస్. మినిమం పది కొనుక్కునే వాళ్ళకి మాత్రమే ఒక్కొక్కటి నూట పది రూపాయలు లెక్కనైతే ఇస్తారు. అదే మీకు మీడియం సైజ్ అయితే తొంభై రూపాయలు పడుతుంది. తొంభై నూట పది మీడియం జంబో సైజ్. సో ఈ రోజు ఈ కలెక్షన్ మొత్తం అసలు భలే థీమ్ సారీస్ కూడా అయితే షేర్ చేసేసాను, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్. దాంతోపాటు మంచిగా సారీ పెట్టికోట్ కలెక్షన్ కూడా అయితే షేర్ చేశాను. ఇంకా ఇవి కాకుండా మీకు వీళ్ళ దగ్గర నుంచి ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్స్ కావాలి అనేది కూడా మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.